హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇది మండే వ్లాగ్ అండి. లేచిన టైం బాగాలేదనుకుంటా ప్రతి పని డబుల్ పని అయింది నాకైతేని. చాలా చిరాకు వచ్చేసింది. కొన్ని పనులు తొందరగా అయ్యే పనులు కూడా చాలా డబుల్ పనులాగా అవుతాయి. నాకు అదే జరిగింది ఈరోజు. నేను మండే కదా మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చాను. ఇంకా చిన్న ట్యూషన్కి ఏం వెళ్ళలేదు, అన్నయ్య లేడు కదా నేను వెళ్ళను అన్నాడు. ఇంకా వాడితో పాటు అది నాతో పాటు వాడిని కూడా తీసుకెళ్ళేసరికి నన్ను బాగా విసిగించాడు అనమాట, ఎత్తుకోమని. ఆ రోడ్డు ఒకటి బాగాలేదు, అంటే రోడ్డు వేస్తున్నారు బాగాలేదు, ఇంకా దానివల్ల నన్ను విసిగించారు. ఇంకా పిల్లలు అన్నాక తప్పదులేండి. పిండి రుబ్బేశాను. రుబ్బడం ఈజీయే కానీ మనం ఏం రుబ్బం కదా, కడగడం కష్టము. ఇడ్లీలు వేసాను అనమాట. అయితే అంతలోపు 2 శారీస్ అయితే వచ్చినాయి. ఇప్పుడే నేను వెళ్దాం అనుకుంటున్నాను అమ్మాయి దగ్గరికి, హెమ్మింగ్ ఇచ్చాను కదా. ఇంకా అంతలోపు ఈ శారీస్ కూడా వచ్చినాయి కదా, ఇవన్నీ తీసుకుని వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఓపెన్ చేసేసి కట్ చేసేసి దీనికి ఫాల్స్ అని సెట్ చేసేసుకుని తీసుకెళ్దాం అనుకున్నాను. ఈ శారీలో ఒకటి వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారండి మా జయదేవ్, అంటే పెద్ద బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ శారీస్ అనమాట ఇవి. ఎప్పుడు ఇచ్చినా పర్లేదు, ఆ టైం బాగా ఇస్తారు. నాకు అలా టైం ఇచ్చేవాళ్ళంటేనే కుడతాను, లేకపోతే కుట్టలేను. అయితే బుట్ట హ్యాండ్స్ పెట్టి కింద పట్టీలా పెట్టాలి. పట్టీ కోసం నేను శారీ నుంచి కొంచెం క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఇది చిన్న సైజు బ్లౌజులేండి, పెద్ద సైజు బ్లౌజ్ ఏం కాదు. కానీ బ్లౌజ్ పీస్ కూడా చిన్నగానే ఉంది. బుట్ట హ్యాండ్స్ అనేవి నేను ఇంకా కొంచెం కష్టపడాలన్నమాట పెట్టడానికి. బాగా బ్రెయిన్ పెట్టి ఆలోచించి కట్ చేసుకోవాలి, పేపర్ కటింగ్ అయినా సరే ఏదైనా సరే. సో ఇదొకటి. తర్వాత వచ్చేసి ఇంకొక పట్టు శారీ ఉంది. ఆ పట్టు శారీ ఏంటంటే వీళ్ళకి శారీలోంచి వచ్చిన ఇది వచ్చేసి మనకి రెడీమేడ్లో వచ్చిందనమాట నెక్. ఆ నెక్ దగ్గర కట్ అవ్వకుండా ఉండాలంటే ఫ్రంట్ పార్ట్లో పెట్టుకోవాలి ఆ నెక్ని. బ్యాక్ వచ్చేసి నేను ఒక మోడల్ సెలెక్ట్ చేశాను, నేనే సెలెక్ట్ చేశాను, బాగుందని చెప్పేసి అదే వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఇలాగ ప్లెయిన్గా ఇచ్చేసినప్పుడు మనకి ఎంత బ్లౌజ్ తీయాలో అర్థం కాదు కదా, వేరే బ్లౌజ్తో కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నా దగ్గర వేరే బ్లౌజ్ ఉంది, ఇది పట్టు శారీ మీద వాళ్ళు వేయించుకున్న బ్లౌజ్ అనమాట. దీని ప్రకారం కట్ చేసుకుంటే మనకి ఇంత బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు అని ఒక ఐడియా వస్తుంది అనమాట. కొన్ని శారీస్కి ఇస్తారు ఇది బ్లౌజ్ అని, కొన్ని శారీస్కి ఇవ్వరు కదా, రన్నింగ్లో ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఇలా కట్ చేసేసుకోండి. పట్టు శారీ మీద వచ్చిన బ్లౌజెస్ ఎవరు కుట్టించుకోవట్లేదండి, ఇలాగ సపరేట్గా క్లాత్ తీసుకుని దాని మీద వర్క్ ఎంచుకుంటున్నారు. వర్క్ అంటే మరీ హెవీగా కూడా ఎంచుకోవట్లేదు, కాస్ట్ బాగా ఎక్కువైపోతుంది మగ్గం వర్క్ అని. ఇది వచ్చేసి 700 అంట, బ్లూ కలర్ ఉంది కదా దాని మీద వచ్చేసి 700 అంట, కంప్యూటర్ వర్క్. దాని మీద స్టోన్స్ పెట్టేసామంటే నిజంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు శారీ అనమాట. ఈ పట్టు శారీ బాగుందండి. మీషోలో వెతికాను ఏమైనా దొరుకుతుందా ఇలాంటిది మన వాళ్ళకి సజెస్ట్ చేద్దామని, అసలు ఎక్కడ దొరకలేదు, బయట తీసుకున్నారు. ఇది యాక్చువల్గా సేమ్ కలర్ తోటి ఏమైనా దొరుకుతుందేమో సేమ్ ప్యాటర్న్ తోటి అనుకున్నాం కానీ దొరకలే. నాకెంత భయమో ఇలాంటి పట్టు శారీస్ కట్ చేయాలంటే.
ఒకటికి 2 సార్లు చెక్ చేస్తున్నాను అనమాట. పళ్ళు ఏది, కట్టు చెంగు ఏది, అసలు మనకి బ్లౌజ్ ఎక్కడొచ్చిందని చెక్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అనేది పళ్ళు పక్కనే ఉంది. అసలు ఇది కరెక్టా కాదా అని చెప్పేసి మళ్ళీ కట్టు చెంగు దగ్గర చూస్తే అక్కడ కొంచెం ఉంది. అది కాదులేండి, ఇదే కరెక్ట్. సో ఇది కట్ చేశాను. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే వీళ్ళు కుట్టుకుంచుకోవట్లేదు అనమాట. అందరూ ఇలాగే చేస్తున్నారు. ప్లెయిన్ కలరు సేమ్ బ్రింజాల కలర్ తీసుకుని దానిపైన వర్క్ చేయించుకుంటున్నారు. అదే బెస్ట్ లేండి, లుక్ వస్తుంది. అంటే ఈ శారీ ఒక 5,000 ఉందనుకోండి, దాంట్లో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకుంటే లుక్ రావట్లేదు కదా. సో వీటికి సంబంధించిన లైనింగ్లను తీసుకోవాలి. లోపల పెట్టాను కదా, మోస్ట్లీ కలర్స్ అన్నీ దొరికేసినాయిలేండి. అన్ని కలర్స్ కూడా బాగానే దొరికినాయి. మా చిన్నోడు పాపం బోర్ కొడుతున్నట్టుంది, ఇంకా టీవీకి అతుక్కుపోయాడు. వస్తాడు పెద్ద బాబు వచ్చేస్తాడు. ఎందుకంటే మా మరదలు పెళ్ళికి వెళ్ళిపోయిందనమాట, వాడు ఒక్కడే అయిపోయాడు. ఇంకా మా తమ్ముడు ఏమన్నాడంటే వాళ్ళు వచ్చిన తర్వాత పంపుదుగా నక్క, తీసుకొచ్చి డ్రాప్ చేస్తాను, బోరు కొడుతుంది పాపం. ఒకటే రోజులోనే వాడికి ఏం చేయాలో అర్థం కాలేదంట. సరే నేను కూడా తీసుకొచ్చేయమని చెప్పాను. నాకైతే మెరూన్ కలరు దొరకలేదండి, కానీ ఫైనల్గా అయితే దొరికిందిలేండి వెతగ్గా వెతగా. నేను ఇదివరకు ఏం చేసేదానంటే కవర్స్లో పెట్టేసేదాన్ని, దేని దానికి కవర్లో. నేను ఇంకా కొత్త మెటీరియల్స్ అయితే తీసుకురావట్లేదు, పాతవన్నీ క్లియర్ చేస్తున్నాను. లేదంటే మళ్ళీ అదన్నా కూడా పాడైపోతాయి కదా ఓల్డ్ స్టాక్ ఉండే కొద్ది. పైగా మనకి కబోర్డ్లో గాలి కూడా వెళ్ళట్లేదు, స్టిఫ్గా గాలి వెళ్తే స్టిఫ్గా ఉంటాయి క్లాత్లు కానీ ఏదైనా సరే, లోపల మగ్గిపోయినట్టు అయిపోతున్నాయి అనమాట. బాల్స్ పెట్టాను స్మెల్ రాకుండా, అయినా సరే ఎంతైనా కబోర్డ్లు అనేవి అంత ఏమో వేస్ట్ అనిపించింది నాకైతేని. అంటే నేను అలవాటు లేకేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇదైతే బాగా కలిసిపోయిందండి. ఇంకొచ్చేసి మెరూన్ కలర్ కావాలి, యాష్ కలర్ కావాలి, సిమెంట్ కలర్. ఇది కూడా రెండు కలిసిపోయింది. కొంచెం డార్క్ వచ్చింది, డార్క్ బాగాలేదేమో అనిపించింది. ఈ రెండు మనం క్లాత్ కింద పెడితే పైకి ఏదైతే బాగా కనిపిస్తుందో అది దాన్ని చూస్ చేసుకోవాలి. ఇది నాకు లైట్ కలర్ అయితే సిమెంట్ బాగా సెట్ అయింది. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి, నిన్నైతే కరెంట్ అస్తమాను పోతుంది వస్తుంది, పోతుంది వస్తుందండి. ఏంటంటే కొంచెం బాగా గాలి వచ్చిందనమాట, గాలి వర్షం నైట్ బాగా కురిచింది వర్షం. ఇంకా అవన్నీ తీసుకుని చూసుకుంటున్నాను. ఇవన్నీ టైం పడుతుంది కదా ఎంతైనా, అందుకు నేను 5 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటానండి. అంటే వాళ్ళు 35 ఇచ్చారనుకోండి, అమ్మాయికి 30 ఇస్తాను, 40 ఇస్తే 35 ఇస్తాను, 5 రూపీస్ అనమాట. ఇవన్నీ చూసుకోవాలి కదా. లేదంటే ఒక్కొక్కసారి నాకు టైం లేకపోతే డైరెక్ట్గా తనకే పంపించేస్తాను. ఇంకా అలాంటప్పుడు నాకు ఏం కమిషన్ ఏం తీసుకోను. మనం ఏం చేయలేనప్పుడు కమిషన్ తీసుకోకూడదు కదా.
కొంతమంది ఏంటంటే మీరే చూసుకోండి నేను వెళ్ళను అంటారు. యాక్చువల్‌గా నాకు టైం లేదు. ఉంటే నేనే పీకో ఫాల్ చేసేసేదాన్ని. ఎందుకంటే మన దగ్గర పీకో ఫాల్ మిషన్ ఉంది కదా ఆల్రెడీ. తర్వాత ఇంకొకటి మెరూన్ కావాలి. ఆ మెరూన్ డార్క్ మెరూను. నాకు ఈ కలర్ అంటే ఎంత ఇష్టమో. అంటే మెరూన్ కాదు, అలా అని చెప్పేసి రెడ్ కాదు. రెండు మిక్స్డ్‌లో వస్తదండి. నాకు చాలా ఇష్టము అలాంటి కలర్స్ అంటే. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ టచ్ అయినట్టుంది కొంచెము. సో, ఈ కలర్ అయితే వస్తుంది. కింద పెట్టేస్తే ఏం కనిపించట్లేదు. కట్ వర్క్ కాబట్టి మరి కిందకేం రాదు రెడ్. చూస్తున్నాను ఇంకా ఏమన్నా సెట్ అవుతుందా లేదా అని. మెరూన్ అయితే బాగుంటుంది. డార్క్ మెరూన్. డార్క్ మెరూన్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇంకా సదిరేసుకుని లోపల పెట్టేసుకుని ఇంకా అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇవన్నీ లోపల ఎప్పటికప్పుడు పెట్టేసుకునే బెస్ట్. ఇవన్నీ ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకా నేను వంట చేసుకుని వెళ్తున్నా. అయితే వంట విషయంలో అయితే మాత్రం చాలా చిరాకు వచ్చేసిందండి. నా పొరపాట లేదంటే నా తొందరపాట తెలియదు కానీ మొత్తం మీద వంటిల్లంతా కూడా గజిబిజి అయిపోయిందనమాట. ఏం లేదు, అదే ఇప్పటికే టైం అయిపోయిందిలేండి. సరే ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నా. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తుంటే రావట్లేదు కదా ఈక్వల్గా అని చెప్పేసి దాన్ని కట్టర్లో వేసేసానమాట. అంటే మనకి వెజిటేబుల్ కట్టర్ ఉంది కదా దాంట్లో, అందులో వేసేసరికి చాలా సన్నగా వచ్చేసినాయి. ఏంటి ఇలా వచ్చింది, పచ్చలాగా అయిపోతుందా ఏంటి అనుకున్నాను. సో అయినట్టే పచ్చడి అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. ఇదిగోండి ఇంత ఇంత ముక్కలు కట్ చేశాను అనమాట. ఇంకా చిన్నగా కట్ చేయాలి నేను, ఇంకా దాన్ని కట్టర్లో వేద్దామని చెప్పేసి ఇంత ఇంత ముక్కలు కట్ చేశాను. బాగా చిన్నగా కట్ చేస్తుంటే ఈక్వల్గా రావట్లేదు, మనకి కటింగ్ అంత పర్ఫెక్ట్గా రాదు కదా. నేను కొంచెం ప్రయోగం చేశాను అనమాట. ఇవన్నీ కూడా దీంట్లో వేసేసి ఎక్కువసేపు చేసేసినట్టున్నాను, బాగా మెత్తగా వచ్చేసింది. ఇదిగోండి ఇలా చేసేసి కొంచెంసేపు ఆపేయాల్సింది. నాకు లోపల కనిపిస్తుంది అనమాట, ఇంకా ఉన్నట్టున్నాయి ముక్కల కింద అవ్వలేదేమో అని చెప్పేసి బాగా రఫ్ చేశాను. రఫ్ చేసేసరికి ఇలాగా చిన్నగా అయిపోయింది. అయ్యో ఇలా అయిపోయింది ఏంటి అని భయం వేసింది. అంటే ఇలాగా ఫ్రై చేస్తే వస్తుందా రాదా అని డౌట్ వచ్చింది. సరే సగం ఎలాగో చేసాం కదా, మిగతా సగం కూడా అలాగే చేసేద్దామని చెప్పేసి చేసేసి శుభ్రంగా ఉప్పేసి కడిగేసి పిండేసి ఎన్నెన్నో ప్రయోగాలు చేశాను. ఇదంతా అయ్యేసరికి ఇది ఏమన్నా ఫెయిల్ అవుతుందని చెప్పేసి మళ్ళీ టమాటా రసం చేద్దామని చెప్పేసి టమాటా రసం కూడా చేశానండి. నేను చూపిస్తాను వీడియోలో, స్కిప్ చేయకండి.
ఇలాగ తీసేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా వాటర్ వేసి శుభ్రంగా కడిగేసాను ఉప్పు నీళ్ళతోటి. నీళ్ళేసి కడిగేసి పిండేసాను అనమాట. లేకపోతే మనకి ఫ్రై అనేది బాగా రాదు కదా. ఫస్ట్ ఉప్పేసి బాగా పిసికేసాను ఇలాగా. తర్వాత వాటర్ వేసి కడిగేసాను, వడగట్టేసాను. లేదంటే డైరెక్ట్గా పోతుంది కదా, మొత్తం బాగా సన్నగా ఉంది కదా. వడగట్టే దాంట్లోకి వడగట్టేసాను అనమాట. ఇంక ఇది ఎలాగో ఫెయిల్ అయ్యేలా ఉందని చెప్పేసి మళ్ళీ టమాటాలు తీసుకున్నాను. కొంచెం ఎక్కువ చేద్దామని చెప్పేసి, అంటే రేపటికి కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక 4 టమాటాలు తీసుకుని దాంట్లో చింతపండు వేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి విజిల్ వేయించేసాను. విజిల్ వేయించిన తర్వాత రెండే రెండు విజిల్స్ వేయించానులేండి, ఎక్కువ వేయించలేదు, అవసరం లేదంతా. ఎందుకంటే మళ్ళీ మనం ఉడుకుతుంది కదా, వాటర్ వేసి ఉడకపెడతాము కొంచెం. ఇప్పుడు చూడండి, ఇందులో కొంచెం ఆయిల్ వేసేసాను కడాయిలో. ఆయిల్ వేసేసి మనం ముందు కడిగి పెట్టుకున్నాం కదా ఆలు, మా వారు రాగానే అన్నారనమాట, ఇదేమన్నా పచ్చడా అని. కానీ టేస్ట్ బాగుందిలేండి, ఎలాగైనా ఆలు టేస్ట్ బాగుంటుంది కదా ఎంతైనా. శుభ్రంగా ఇలాగ పిండేసుకుని వేసాను అనమాట దీంట్లో. సగము అడుగంటేసింది బాగా పలుచగా ఉండటం వల్ల. బాగా ఇలాగ గట్టిగా పిండేస్తే వాటర్ పోతుంది కదా. ఇంకా దీంట్లో ఉప్పు వేయలేదు, ఫస్ట్ ఫ్రై చేశాను. బాగా ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారం వేశాను. ఇది ఏమైందిరా బాబోయ్ అనిపించింది నాకైతేని. అనవసరంగా ఇవన్నీ ప్రయోగాలు చేస్తూ ఉంటాను, తొందరగా అయిపోతుందండి. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అవన్నీ పనులు చేసుకునేసరికి, కొంచెం తొందరగా అయిపోతుందని ఇలా చేశానమాట. యాక్చువల్గా దీంట్లో కార్న్ఫ్లోర్ వేసుకుంటే మంచిగా స్నాక్స్ లాగా అయిపోతుంది. కానీ కార్న్ఫ్లోర్ పిల్లలకి పడట్లేదండి. మొన్న క్యాబేజీ చేశాను కదా, కార్న్ఫ్లోర్ క్యాబేజ్, కడుపు నొప్పి వచ్చేసింది పిల్లలకి. అయ్యో అని చాలా బాధ అనిపించింది. 3 రోజులు బాధపడ్డారు, 3 రోజులు బాధపడ్డారు పాపం. ఇదిగోండి ఇలా అయింది మొత్తానికి. సో ఇక్కడ కూడా విజిల్ అయిపోయిందండి. ఇక్కడ ఏం చేశానంటే చల్లారిన తర్వాత అన్నీ ఒకేసారి వేసేసాను అనమాట, వాటర్ కాకుండా. మొత్తం జిమ్ముకుపోయింది, అంటే ఎక్కువైపోయి హెవీ ఎక్కువైపోయి మళ్ళీ ఇదంతా దేవుడా అంతా మొత్తం క్లీన్ చేసుకునేసరికి ఇంకొక అరగంట పట్టింది. టైం సేవ్ అవుతుందని కూడా టైం వేస్ట్ అయింది. కొంచెం కొంచెం మిక్సీ పట్టాల్సింది, ఎక్కువ పట్టేసాను మిక్సీ, ఎక్కువైపోయి ఇలాగా చల్లా చెదరైపోయింది అనమాట. ఇంకా మిగిలినది పోపు పెట్టేశాను. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. ఫైనల్గా టేస్ట్ మాత్రం సూపర్.